ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఏప్రిల్ ట్వంటీ చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. రెండు వేల ఒకటి సాఫ్ట్వేర్ కంపెనీ గూగుల్ వారి మొదటి ఐపీఓ ప్రకటించబడింది. గూగుల్ తన మొదటి ప్రాథమిక ప్రజా ఆఫర్ను ప్రకటించింది. ఈ ఐపీఓ ద్వారా గూగుల్ పబ్లిక్ మార్కెట్లో ప్రవేశించి సుమారు ఒకటి పాయింట్ ఆరు ఏడు బిలియన్ డాలర్లు సమీకరించింది. ఈ మలుపు గూగుల్కి శక్తివంతమైన వృద్ధిని కలిగించింది. తద్వారా ప్రపంచం నలుమూలల్లో గూగుల్నే అగ్రగామిగా నిలిపింది. పంతొమ్మిది వందలు భారతదేశంలో మొదటి వాయుమార్గం ప్రారంభం. భారతదేశంలో మొదటి వాయుమార్గం ఎయిర్లైన్ ప్రారంభమైంది. ఈ మార్గం ముంబై మరియు పుణె మధ్య ఉండి భారతదేశంలో విమాన ప్రయాణాలకు మొదటి అడుగు వేసింది. ఇది భారతదేశంలో వాయు ప్రయాణ రంగం అభివృద్ధికి మొదటి మైలురాయిగా నిలిచింది. అనంతరం భారతదేశంలో విమానయాన రంగం విస్తరించింది. పంతొమ్మిది వందల ఎనభై సంగీత కళాకారుడు మైకేల్ జాక్సన్ తన మొదటి ఆల్బం విడుదల చేశాడు. సంగీత దిగ్గజం మైకేల్ జాక్సన్ తన మొదటి ఆల్బం ఆఫ్ the వాల్ను విడుదల చేశాడు. ఈ ఆల్బం ప్రపంచవ్యాప్తంగా హిట్టై జాక్సన్కి అంతర్జాతీయ కీర్తి తెచ్చిపెట్టింది. Don't stop till you get enough మరియు రాక్ you with వంటి పలు ప్రఖ్యాత గీతాలతో ఈ ఆల్బం సంగీత రంగంలో మైలురాయిగా నిలిచింది. పద్దెనిమిది వందల డెబ్బై ఏడు స్వామి వివేకానంద వేదాంత లేఖనాన్ని ప్రచురించారు. స్వామి వివేకానంద వారి జ్ఞానంతో వేదాంత అనే లేఖనాన్ని ప్రచురించారు. ఈ రచన ద్వారా ఆయన భారతీయ తత్వశాస్త్రాన్ని ప్రపంచానికి పరిచయం చేశారు. వేదాంత అనేది ఆధ్యాత్మిక జ్ఞానాన్ని వ్యక్తం చేసే ఓ మౌలిక సిద్ధాంతం. ఇది మన శాశ్వత దైవత్వాన్ని మరియు బ్రహ్మాన్ని తెలుసుకోవడానికి మార్గం చూపిస్తుంది. పంతొమ్మిది వందల ఇరవై మూడు జపాన్లో బుద్ధ విహారాల ఆధారంగా ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక ఉద్యమం ప్రారంభమైంది. ఈ ఉద్యమం జపాన్లో బౌద్ధ ధర్మాన్ని మరింత పెంచి ఆధ్యాత్మిక జీవనశైలిని ప్రాచుర్యం పొందడానికి దోహదం చేసింది. ఇది జపాన్లో ఆధ్యాత్మిక మార్పులు, వివేకం మరియు శాంతి కలిగించడంలో కీలక పాత్ర పోషించింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం.